ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి 24 గంటలే సమయం ఉంది. ఈ సంక్రాంతి రోజుకి ఇది నువ్వు తప్పకుండా తెలుసుకొని తీరాల్సిందే, లేకపోతే గండమే, జాగ్రత్త. ముందుగానే ఎందుకు చెప్తున్నానా అని చెప్పి నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చెయ్యి. నేను ఏది చెప్పినా కూడా అది నీ మంచి కోసమే అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి అంటే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి జీవితంలో ఆనందంగా ముందడుగు వేయండి. అసలు ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. ముందుగా మీ అందరికీ కూడా ఈరోజు భోగి కాబట్టి భోగి శుభాకాంక్షలండి. అలాగే ముందస్తుగా మీకు రేపు సంక్రాంతి సందర్భంగా ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే ఈరోజు బాబాగారు ఎందుకు ఈ సందేశాన్ని వినిపించాలి అనుకుంటున్నారు? ఈ పండుగ వేళలో గండం అనే ఒక అశుభకరమైన మాటను ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? అసలు ఏ విషయం మీకు తెలియాలి అన్న ఉద్దేశాన్ని బాబాగారు మీకు ఎలాగైనా తెలియపరచాలి అన్న ఉద్దేశంతో ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది అనేది మీరు పూర్తిగా తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకు అంటే కనుక ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది తల్లి చాలా చాలా పెద్ద పండుగ. జనవరి కొత్త సంవత్సరంతో మొదలయ్యి ఈ యొక్క భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా ఇంటిల్లి పాది కూడా ఎంతో సంతోషంతో ఆనందంతో అంగరంగ వైభవంగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇష్టంగా జరుపుకునే పండుగ ఏదన్నా ఉంది అంటే కనుక సంక్రాంతి పండుగ. బిడ్డ, ఈ సంక్రాంతి పండుగ అంటేనే ఆనందాలను తీసుకొచ్చే పండుగ. పంట అంటే ధాన్యం ఇంటికి వచ్చిన వేళ విశేషంగా ఇంటిల్లి పాది కూడా ఆ వచ్చిన డబ్బుతోటి కాస్త ధనాన్ని పక్కకు పెట్టుకొని ఇంటిల్లి పాది బట్టలు కొనుక్కొని పిండి వంటలు వండుకొని పిల్లలకి స్కూళ్ళకి సెలవులు కూడా రావడంతో పుట్టింటికి ఆడపిల్లలు వెళ్ళి, అలాగే ఆడపిల్లలు వారి యొక్క పుట్టింటి వారందరినీ కూడా కలుసుకొని అందరూ కూడా కలిసి కొత్త అల్లుళ్ళతోటి చాలా సంతోషంగా ఉత్సాహంగా జరుపుకునే పండుగ ఏదన్నా ఉంది అంటే అతి పెద్ద పండుగ ఈ యొక్క సంక్రాంతి పండుగ. అయితే ఈ యొక్క సంక్రాంతి పండుగ అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాకుండా పెద్దల పండుగగా కూడా దీనిని పిలుస్తూ ఉంటారు. జీవితంలో బిడ్డ ప్రతి మనిషికి కూడా ఎన్నో సంతోషాలు రావాలి, ఆనందాలు రావాలి, అనుకున్న పనులు అనేవి సక్రమంగా జరిగిపోవాలి, ఎక్కడా కూడా ఏ అన్యాయం కానీ ఏ లోటు కానీ జరగకూడదు, పెట్టిన పెట్టుబడులు అనేవి కలుసుబాటుతనంగా ఉండాలి, ఆరోగ్యం అనేది బాగా ఉండాలి, నరదిష్టి అనేది తగలకుండా ఉండాలి, నరుల ఏడుపు అనేది తగలకుండా ఉండాలి, మేము ఆనందంగా నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఆనందంగా జరుపుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేదే. కానీ ఈ యొక్క కోరికలకు వ్యతిరేకంగా కొన్ని కొన్ని విషయాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అవి ఏంటి అంటే కనుక ప్రతిరోజు ఇంట్లో భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, పెద్దలకి ఎదురు తిరగడం, ఒకటి అనుకుంటే మరొకటి జరగటం, ఏదన్నా ఒకటి ఆశించి దానికోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ ఆశించిన పనులన్నీ వెనక్కి వెళ్ళిపోవడం, జరగకూడదు అని అనుకున్నవి జరగడం, జరగాలి అని అనుకున్నవి జరగకుండా ఉండటం, ఇలా చెప్పుకుంటూ పోయాము అంటే కనుక ఎన్నో రకాలైన సమస్యలు అనేవి మనిషిని వెంటాడి వేధిస్తూ ఉంటాయి. వీటన్నింటికీ తోడు ఇటు మానసిక ఆవేదనతో పాటుగా అనారోగ్య సమస్యలు కూడా రావడం, వీటికి తోడు నరదిష్టి తోడవటం వల్ల మనిషి అతలాకుతలం అయిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి. బిడ్డ, ఏది ఏమైనప్పటికీ కూడాను కొన్ని పనులు చేయాల్సిందే అని చెప్పి మన పెద్దలు మనకంటూ కొన్ని నియమాలు అనేవి పెట్టారు. ఆ నియమాలను కనుక ఇప్పటి రోజుల్లో మూఢనమ్మకంలే, ఏముందిలే, చెయ్యకపోతే నష్టమేంటిలే అని చెప్పి చాలామంది కూడా వాటిని పట్టించుకోకుండా పక్కన పడేస్తూ వస్తున్నారు. కానీ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే కనుక, ఎవరూ కూడా ఇక్కడ ఏది కూడా ఊరికినే చెప్పలేదు. పెద్దలు ఏది చెప్పినా కూడా దాని వెనుక ఒక శాస్త్రీయమైన ఆలోచన, ఇతరుల అంటే ఎవరైతే ఆ పెద్దలు ఉన్నారో ఆ పెద్దలు పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి, పిల్లల యొక్క మంచి చెడుల గురించి ఆలోచించే ఒక మాట అనేది నానుడిలోకి వస్తుంది. కాబట్టి పెద్దల మాట అనేది చద్దన్న మూట అని చెప్పి చెప్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సంక్రాంతి పండుగలలో 3 రోజులు కూడా మొదటిది భోగి. ఈ యొక్క భోగి రోజు ఇంటిల్లి పాదిని కూడా శుభ్రం చేసుకొని ఇంట్లో చక్కగా చెత్త ఏదైతే పేరుకొని ఉందో ఆ పేరుకున్న చెత్త, పాత గుడ్డలు, పాత పేపర్లు, పాత అట్ట ముక్కలు అన్నింటినీ కూడా తీసివేసి ఇంట్లో పేరుకున్న చెత్తని ఆ యొక్క భోగి మంటల్లో వేసేసి ప్రతి ఇంటి ముందు కూడా భోగి మంటను తప్పకుండా వేయాలి. భోగి మంట అంటే పెద్ద పూజను ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు జరుపుకునేదన్నమాట. అంటే ఒక యజ్ఞం, ఒక యాగం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది భోగి మంట వేసుకోవడం వల్ల వస్తుంది. కాబట్టి మన యొక్క శాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు కూడా భోగి మంట వేసి తీరాల్సిందే అని చెప్పి మన పెద్దలు చెప్తున్నారు. అలాగే భోగి మంటల దగ్గర ఆ యొక్క వెచ్చదనానికి, ఆ యొక్క కట్టెల సెగకు నీటిని కాచుకొని ఆ నీటిని తలారా తలస్నానం చేయడం వల్ల ఒంట్లో ఉండే దోషాలు, ఒంటి మీద ఆవహించి ఉన్నటువంటి నెగిటివ్ శక్తి అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోయి ఆ మనిషి ఆరోగ్యంగా నరదిష్టి తొలగిపోయి ఆనందంగా ఉంటాడు అని చెప్పి మన యొక్క శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అలాగే ఆయుష్ కూడా పెరుగుతుందట. ముఖ్యంగా ఈ భోగి రోజు పసిపిల్లలు అంటే పుట్టిన బిడ్డల దగ్గర నుంచి కూడా 15 సంవత్సరాల లోపు పిల్లల వరకు కూడా భోగి పళ్ళు అంటే చిన్న చిన్న రేగి పళ్ళను చిల్లర డబ్బులతోటి, చాక్లెట్లతోటి, చిన్న చిన్న గిఫ్టులతోటి కలిపి ఆ బిడ్డలని ఒక కుర్చీలో తూర్పు ముఖంగా కూర్చోపెట్టి భోగి పళ్ళని పోస్తూ ఉంటారు. దీని వెనుక ఉండే ఆంతర్యం ఏంటి అంటే కనుక మనకి రేగి పండులో రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచే శక్తి ఉంటుంది. అలాగే ఆ యొక్క రేగి పండు బిడ్డ యొక్క ఆ యొక్క అంటే ఆ బ్రహ్మరంధ్రం ఏదైతే ఉంటుందో ఆ బ్రహ్మరంధ్రాన్ని తాకినప్పుడు ఆ బిడ్డకి ఆ యొక్క మాడు భాగం గట్టిపడి బిడ్డకి ఆయుష్ పెరుగుతుందట, బిడ్డకి జ్ఞాపక శక్తి పెరుగుతుందట. ఇలా భోగి పళ్ళు అనేవి తల నుంచి కింద భాగానికి జారి పడటం వల్ల ఆ బిడ్డ యొక్క ఆరాలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి ఆ బిడ్డ సంపూర్ణంగా ఆరోగ్యంగా నరదిష్టి తొలగిపోయి ఆనందంగా ఉంటాడట. ఆ బిడ్డకి నిండు నూరేళ్ల ఆయుష్ అనేది పెరుగుతుందట. కాబట్టి ఖచ్చితంగా భోగి రోజు బిడ్డలకి భోగి పళ్ళు పోయడం వల్ల ఆ బిడ్డ ఆనందంగా ఉంటాడు. అలాగే ఈ యొక్క భోగి మంట వేసిన తర్వాత ఆ భస్మాన్ని నుదుట తిలకంగా ధరించిన వారికి ఎటువంటి నెగిటివ్ శక్తులున్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తరువాతది సంక్రాంతి. ఈరోజు భోగి ఏ విధంగా జరుపుకున్నప్పటికీ కూడాను భోగి పండగ అయితే ఈ రోజుతో ముగిసిపోయింది. ఇక రేపు సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ అంటేనే పెద్ద పండుగ. ఈ యొక్క సంక్రాంతి పండుగ రోజు చక్కగా ఇంటిల్లిపాది కొత్త బట్టలు వేసుకొని సూర్యోదయానికి ముందే నిద్రలేచి వాకిలి కడుక్కొని మంచిగా మంచిగా రంగులు అంటే ఆ రకరకాల పెద్ద పెద్ద ముగ్గులు పెట్టి ఆ ముగ్గులలో రంగులను దిద్దుకొని ఇంటి గుమ్మానికి బంతిపూలు కానీ మామిడి తోరణాలు కానీ కట్టుకొని చక్కగా లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఆ ఇంటి గుమ్మాన్ని అలంకరించుకొని మంచిగా ఇల్లంతా కూడా ముగ్గులు పెట్టుకొని తలారా తలస్నానం చేసి తరువాత ఆ యొక్క సూర్య భగవానుడు ఎవరైతే ఉన్నారంటే మనకి సూర్యుడు ఎవరైతే కనిపిస్తున్నారో ఆ సూర్యుడికి ఆర్జ్యాన్ని సమర్పించి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకుండా మిగతా వర్ణంలో ఉండే ఏ వస్త్రాలనైనా కానీ ధరించుకొని చక్కగా ఇంట్లో పాలు పొంగించుకొని పొంగళ్ళు పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ఆ ఇంట్లో శుభం జరుగుతుంది. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో మీరు ఈ యొక్క పూజ చేసే ముందల కాస్తంత రాళ్ళ ఉప్పు వేసి ఆ రాళ్ళ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరిచి తరువాత ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లడంతో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది నిండిపోతుంది. ఈరోజు దేవుని చిత్రపటాలని చక్కగా రంగురంగుల పూలతోటి అలంకరించుకొని దేవుని ముందు పాల పొంగలు సమర్పించుకొని కొత్త బట్టలు పెట్టుకొని చక్కగా పాలు బెల్లం కలిపిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి చక్కగా మీరు ఈరోజు బట్టలు పెట్టుకొని పూజనైతే చేసుకొని తరువాత మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఈరోజు పాలు పొంగించుకోవాలి.
ఇక తరువాతది వచ్చేసి కనుమ పండుగ. కనుమ పండుగ రోజు చాలామంది కూడా నాన్ వెజ్ తెచ్చుకుంటారు. అలాగే కనుమ పండుగ రోజు మినపగారెలు తింటూ ఉంటారు. సంక్రాంతి రోజు కూడా మినుము తినాలి అని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. మినుము తినని వాడు ఇనుముని కొరికిస్తాడంట భగవంతుడు. కాబట్టి మినుము తినాలి అని చెప్పి మన శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మినుము తినే ప్రయత్నం అయితే, అంటే మినపగారెలు, మినప సున్ని ఉండలు ఇటువంటివి తినే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. కనుమ రోజు ఇంకా గారెలు, చికెను, మటను, నాన్ వెజ్ ఇలా రకరకాల వంటలతోటి సందడి వాతావరణం అయితే నెలకొంటుందన్నమాట. ఇక ఈ మూడు పండుగలు, ఈ 3 రోజులు కూడా ఈ విధంగా జరుపుకున్న తర్వాత వీటన్నింటికంటే కూడా ముఖ్యమైనది, అసలైనది, ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చేయవలసింది ఏమన్నా ఉంది అంటే అది పెద్దలకి పెట్టుకోవడం. బిడ్డ అందుకే చెప్పింది 24 గంటల సమయం మాత్రమే ఉంది అని చెప్పి. ఇది ఒక్కొక్క ఊరి సిద్ధాంతం ప్రకారం ఒక్కొక్క ఊరిలో కొంతమంది భోగి రోజు పెట్టుకుంటారు, మరి కొంతమంది సంక్రాంతి రోజు పెట్టుకుంటారు, మరి కొంతమంది కనుమ రోజు పెట్టుకుంటారు. ఏది ఏమైనప్పటికీ కూడాను మీ ఊరి సిద్ధాంతాన్ని మీరు పాటించండి. నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీరు పెద్దలకి భోగి రోజు పెడతారా, సంక్రాంతి రోజు పెడతారా, కనుమ రోజు పెడతారా? అక్క భోగి రోజు పెడతాము, లేదా అక్క సంక్రాంతి రోజు పెడతాము, అక్క కనుమ రోజు పెడతాము అని చెప్పి నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్తే చక్కగా మాకు కూడా అర్థమవుతుంది. ఇలా పెద్దలకి ఖచ్చితంగా వారికి బట్టలు అనేవి పెట్టుకొని వాళ్ళకు ఇష్టమైన ఆహారాన్ని సమర్పించి వారికి కాస్తంత సాంబ్రాణి పొగను వేసి ఒక కొబ్బరికాయ కొట్టుకొని ఆర్జ్యాన్ని సమర్పించి, తర్పణాలు సమర్పించి ఆ యొక్క పెద్దలని మీరు మనస్ఫూర్తిగా గుర్తు చేసుకోవాలన్నమాట. అలాగే కాకి కూడా ఈరోజు అన్నం పెట్టాలి. ఈరోజు సంక్రాంతి పండుగ రోజునే మనం పెద్దల పండుగ అని కూడా అంటాము. మనం భగవంతునికి పూజ చేసుకునే సంగతి తర్వాత, భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది పొందటం అనేది తర్వాత సంగతి. కానీ పెద్దల ఆశీర్వాదం అనేది తప్పకుండా పొందాలి. పెద్దలకి ఖచ్చితంగా పెట్టుకొని తీరాల్సిందే. పెద్దలకి కూడా మంచిగా మీరు బట్టలు పెట్టుకొని, మంచిగా మీరు ఆ పొంగళ్ళు పెట్టుకొని ఇష్టమైన ఆహార పదార్థాలు వండి పెట్టి చక్కగా పెద్దలను స్మరించుకోవడం వల్ల వారి యొక్క ఆత్మ శాంతించి పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది మీకు లభిస్తుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు చేయకుండా కొంతమంది నిర్లక్ష్యంగా ఏముందిలే అని చెప్పి వదిలేస్తూ ఉంటారు. ఈరోజు ఇన్ని కష్టాలు పడుతున్నాము, ఇన్ని బాధలు పడుతున్నాము, ఇన్ని సమస్యలు అనుభవిస్తున్నాము, ఇలా ఏది అనుకున్నా కూడా అది జరగడం లేదు, ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది అని అనుకుంటున్నప్పుడు తప్పకుండా మనకి పితృదోషాలు ఉండవచ్చు అన్న విషయాన్ని తెలుసుకోండి. కొంతమందికి పుత్ర సంతానం అనేది కలగకుండా ఉంటుంది. అటువంటి వారు కూడా తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక పుత్ర సంతానం లేని ఆ యొక్క కారణం ఏంటి అంటే వారికి పితృదోషం ఉండటం. కాబట్టి మీ యొక్క పెద్దలు ఎవరైతే 3 తరాల వారు ఉన్నారో ఆ 3 తరాల వారికి మీరు బట్టలు అనేవి పెట్టుకోకపోయినా కనీసం వారికి వారి యొక్క నామాన్ని తలుచుకొని వారికి తర్పణాన్ని వదిలిపెట్టి కాస్త పిండం అనేది వారికి పెట్టి వారిని గుర్తు చేసుకునే ప్రయత్నం అనేది చేస్తే వారిని మనం గుర్తు చేసుకున్నందుకు వారి యొక్క ఆత్మ అనేది శాంతించి వారి యొక్క ఆశీర్వాదాలు అనేవి మనకు లభిస్తాయి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఏముందిలే అని చెప్పి మూఢనమ్మకం అనేది పెట్టుకోకుండా ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించవలసినటువంటి నియమం అన్నమాట. ఇది ఇలా మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. ఇలా చేయకపోతే కనుక మీకు గండాలు అనేవి తప్పవు. పితృదోషం అనేది ఏ మనిషికి కూడా ఉండకూడదు. పితృదోషం ఉన్న మనిషికి ఎదుగుదల అనేది జీవితంలో ఉండదు. ఏ పనుల్లో కూడా కలుసుబాటుతనం అనేది ఉండదు. ఒకటి అనుకుంటే మరొకటి జరుగుతుంది. డబ్బు అనేది పూర్తిగా ఆదాయం అనేది తగ్గిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. ఏది చేసినా కూడా అది వెనక్కి వెళ్ళిపోతుంది. మనశ్శాంతి ఉండదు, నిద్ర ఉండదు, కష్టాల పాలైపోతారు. మనిషి ఎప్పుడూ కూడా అదొక రకమైన మానసికమైన ఆందోళన స్థితిలో ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాడనమాట. కాబట్టి ఆ యొక్క మనిషి సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే పితృదోషం అనేది ఆ యొక్క మనిషికి ఉండకూడదు. అలా ఉండకూడదు అనుకుంటే ఈ యొక్క పెద్దల పండుగ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా వారి పెద్దలకు తర్పణాలు అనేవి వదిలి తీరాల్సిందే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? కాబట్టి ఇంకా 24 గంటలే సమయం ఉంది. ఈరోజు భోగి రోజు చాలామంది కొంతమంది పెట్టుకొని ఉండరు. ఒకవేళ పెట్టుకోని పక్షంలో మీ యొక్క దగ్గరలో ఉన్న బ్రాహ్మణ్ణి సంప్రదించి రేపు సంక్రాంతి రోజు పెట్టుకోవచ్చా, కనుమ రోజు పెట్టుకోవచ్చా అని చెప్పి అడిగి తెలుసుకొని పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నిర్లక్ష్యం మాత్రం చేయొద్దు. ఎందుకు అంటే కనుక ఇప్పుడున్న సమస్యలకు మీకు ఇది కూడా ఒక కారణం అని చెప్పి బాబా గారి ద్వారా మనకు తెలుస్తున్నటువంటి సందేశం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం అయితే చేయొద్దు. మరి అర్థమైంది కదా, బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ కూడా మనకు అన్యాయం చేయాలి అని చెప్పి చూడలేదు. మన యొక్క పతనం కోసం బాబాగారు ఎప్పుడూ కూడా ఎదురు చూడలేదు. అలాగే బాబాగారు ఒక మాట చెప్పారు అంటే కనుక దాన్ని తూచా తప్పకుండా మనం వింటే మనకి ఎటువంటి కర్మలు, ఎటువంటి దోషాలు అనేవి కలగకుండా మనం జీవితాంతం కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి కారణమవుతుంది. చాలామంది ఈ రోజుల్లో పట్నాల్లో ఉండేవాళ్ళు, చాలామంది పెద్ద పెద్ద అమెరికాల్లో, ఆస్ట్రేలియాల్లో, ఇతర దేశాలలో, ఫారిన్ కంట్రీస్లో ఉండేవాళ్ళు పెద్దలకి పెట్టుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. ఏముందిలే అని ఒక చిన్నపాటి నిర్లక్ష్యం, ఆ నిర్లక్ష్యం వల్ల ఎన్నో రకాలైన, కొంతమందికి డబ్బుంటే ఆరోగ్యం ఉండదు. ఇటువంటి సమస్యలకి కూడా పితృదోషాలే కారణమవుతాయి. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం అనేది చేయకుండా మీరు ఈ యొక్క చిన్న పని ఈ యొక్క సంక్రాంతి రోజు, ఈ యొక్క లేదా కనుమ రోజు మాత్రం చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అర్థమైంది కదండి? మరి ఈ రోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా మిత్రులకు, అలాగే బాబా యొక్క భక్తులకు, మీ మిత్రులకు, మీ యొక్క బంధువులకు, మీ యొక్క శ్రేయోభిలాషులకు వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.